4వ అధ్యాయము 14వ వచనం సెలవిస్తూ ఉంది. యోహాను అధ్యాయమందు యేసుక్రీస్తు వారు ఆయన వెంబడిస్తున్న పిల్లల గురించి చెప్తున్న మాట ఇది. నన్ను ఏమడిగినా మీకు అనుగ్రహిస్తాను. ఏమడిగినా అన్న మాట మనం చూస్తే, ప్రభు యందు నిలబడిన విశ్వాసం కల ప్రతి బిడ్డ యందును ఆయన వద్దకు వచ్చేవారు ఎంత మాత్రము త్రోసివేయను అన్నాడు. ఏమన్నాడట? ఎంత మాత్రము త్రోసివేయను. దేవుని స్తోత్రము.
హల్లెలూయా.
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 అలా మనం చూస్తే రోమపత్రిక 8వ అధ్యాయం. అలాగే మనం చూసినట్లయితే ఇక్కడ మనం చూస్తే మత్తయి అధ్యాయం 7:7 వచనంలో ఆయన అడుగుడి ఇయ్యబడును అన్నాడు. తన సొంత కుమారుని అనుగ్రహించుటకు ఆయన వెనక్కి తీయలేదు. మరి ఆయన అడిగిన దానికి, ఊహించిన దానికంటే అధికముగానే ఈ భూమి మీదకి ఇచ్చినట్లు మనం చూస్తాం. అడిగే వారికంటే, అడిగే వారికి ఊహించిన కంటే ఎక్కువ ఇచ్చినట్లు మనం చూస్తున్నాం. అందుకే ఇక్కడ అంటున్నాడు యేసుక్రీస్తు వారు తన ప్రాణం పెట్టడానికి కూడా వెనక తీయలేదు. అలాగే రోమపత్రిక మనం చూస్తే ప్రియుల, వాక్యం సెలవిస్తూ 32, 8వ అధ్యాయం 32వ వచనంలో రోమపత్రికలో మనం చూస్తే, మరి నా యందు మీరు, మీ యందు నా మాట నిలిచిపోవాలి. ఎలా అని మనం చూస్తే ప్రియులారా, యోహాను అధ్యాయం 15 అధ్యాయం 7వ వచనంలో మన యేసుక్రీస్తు వారు ఆయన వెంబడించిన వారి కోసం చెప్తున్నట్లు మనం చూస్తూ ఉన్నాం. మరి తన సొంత కుమారుని వెనక తీయకోకుండా తన ప్రాణం పెట్టడానికి పంపించినారు కాబట్టి మరి ఆయన యందు అడిగే వారికి ఇంకా అంతకంటే ఏమన్నా ఇవ్వగలరా అని ఇక్కడ అన్నాడు. దేవుని స్తోత్రములు. హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా.
గలతీ పత్రిక అధ్యాయం మొదటి వచనం ప్రియులారా, 14 సంవత్సరములైన తర్వాత నేను తీతు వెంట పెట్టుకొని బర్నబాతో కూడా యెరూషలేము తిరిగి వెళ్ళితిని. దేవదర్శనం ప్రకారమే వెళ్ళితిని. మరి నా ప్రయాణము వ్యర్థమునేమో లేక వ్యర్థమైపోవునేమో అని నేను అన్యజనులతో ప్రకటించుచు సువార్తను వారిని ప్రత్యక్షముగా ఎన్నికైన వారిని విధానపరిచితిని. చూసారా, అపొస్తలుడైన పౌలు గారు ఎన్ని సంవత్సరాల క్రితం అంటున్నాడు ప్రియులారా? 14 సంవత్సరములైన తర్వాత ఆయన ప్రయాణమై ఆయన వెళ్ళుచు ఉన్నప్పుడు ఎవరిని పెట్టుకెళ్ళాడు వెంటంటే తీతునని వెంట పెట్టుకొని బర్నబాతో కూడా యెరూషలేమును వెళ్ళితే అతను వెళ్ళుచున్నప్పుడు సువార్త చేస్తూ ఉన్నప్పుడు అనేక ఆత్మలు రక్షించడం కోసం ఆయన ప్రయాణం చేశాడని రాయబడింది. ఆయన వెళుచున్న ప్రయాణంలో ఒకవేళ ఆయన చేస్తున్న సువార్త మారేవారిని చూసి, వ్యాధిగ్రస్తులను స్వస్థతను చూసి అలా అనేక మంది ఆయన్ని వెంబడించినట్లు చెప్తున్నాడు. మరి నేను మళ్ళా వచ్చినప్పటికీ మరి మారిన వారై ఉంటే మళ్ళా వ్యర్థమైపోతారేమో అంటున్నాడు. మారకపోతే నేను చేసిన సువార్త వ్యర్థమన్నాడు. మారగలిగి మార్పు పొంది ఆ యొక్క దేవుని యొక్క నామాన్ని ఘనపరచువారైతే చాలా ఆశ కలిగి ఉన్నాను అంటున్నాడు. దేవుని స్తోత్రములు. హల్లెలూయా. 3వ అధ్యాయం అదే వచనం. ఆయన పరిచర్య చేసినది ఎంతవరకు అంటే 3.5 సంవత్సరములు మాత్రమే. ఆ పరిచర్యలో అనేక మందిని శిష్యులుగా ఏర్పరచుకున్నారు. ఆయన నడిపించిన బాటలో ఆయన సత్యమును జీవమును మార్గమై ఆయన నడిపిస్తూ బోధిస్తూ ఉన్నారు. ఆయన బోధలోనే సత్యము జీవము మార్గమై ఉన్నది. మరి మీరు ఎవరిని చూసి భ్రమపడుచున్నారు అని అడిగాడు. అక్కడ చూసి వారి అందరూ కూడా, అక్కడ ఉన్న వారందరూ కూడా, ఆ సంఘస్థులైన వారు కూడా ఎట్లా ఉన్నారు అని మనం చూస్తే ప్రియులారా, మరి భ్రమపడి వారై ఉన్నారేమో, ఎరగక ఉన్నారేమో, తెలియని వారై ఉన్నారేమో, తెలియక ఉన్నారట. అందుకే ఇక్కడ అంటాడు, ధర్మశాస్త్రము సంబంధ క్రియల వల్ల ఆత్మను పొందారా, లేక విశ్వాసముతో వినుట వల్ల పొందారా? మీరు ఇంత అవివేకులై ఉన్నారా? మొదట ఆత్మసారముగా ఆరంభించి ఇప్పుడు శరీరసారముగా పరిపూర్ణమవుతున్నారా అడిగారు. అవును, ఆత్మసార అనుభవములు ఉన్నప్పుడు శరీరక బలహీనత నుంచి విడిపించుకోవడానికి బలమైన ప్రార్థన చేసి తన విశ్వాసాన్ని బట్టి తను విడిపించుకోగలడు. యేసుక్రీస్తు ఏం చేస్తారట? ముడతారు, స్వస్థపడతారు. పరిశుద్ధాత్మని గురించి, ఈయన సిలువేసిన యేసుని గురించి మాత్రమే చెప్పుచున్నారు పౌలు గారు. దేవుని స్తోత్రములు.
హల్లెలూయా.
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 మీరు అది నిజముగా వ్యర్థముగా ఆత్మ మీకు అనుగ్రహించి మీలో అద్భుతములు చేయువాడు ధర్మశాస్త్ర సంబంధ క్రియల వలన లేక విశ్వాసముతో వినుట వలన చేయుచున్నాడా అని అడిగాడట.
చాలా మంది ఈ అద్భుతాలు దేవుడు కాదు అంటున్నారు కదా. ముందు ఏమన్నారు తెలుసా? ఆత్మసారమైన అనుభవం ముందు రావాలి, తర్వాత శరీరసారమైన అనుభవం కావాలి. శరీరసారమైన అనుభవం ఏంటి ప్రియులారా? ఏ ఒక్క బలహీనంలో నుంచి ఆ బలం నుండి విడిపించడానికి పరిశుద్ధ ఆత్మ బలము శక్తి కావాలి. దానిని బట్టి నీ విశ్వాసమును బట్టి ప్రభు ముట్టి స్వస్థపరుచున్నాడు. వచ్చేవాడని హెబ్రీ పత్రికలో మనం వింటాం. 11:6 వచనం ఏమని రాయబడింది? ఆయన దగ్గరకు వచ్చేవాడు ఉన్నవాడని, ఉన్నవాడు చేస్తాడని ముందు నమ్మవలెను కదా అని రాయబడింది. అవును, ఆయన దగ్గరకు వచ్చి వారందరూ కూడా మరి యొక్క కార్యం జరుగుతుందని నమ్మకంతో రావాలట. అట్టి నమ్మకము వారిని ఏం చేస్తుందంటే ఆ నమ్ముట వారికి, నమ్మిన వారికి సమస్తము సాధ్యం అన్నాడు. ఎవరైతే అట్టి నమ్మకము కలిగి వచ్చి ఉన్నారో నమ్మకాన్ని బట్టి దేవుడు ఏం చేస్తున్నాడ? స్వస్థపరిచి బాగు చేసి పంపుతున్నాడట. అందుకే ఇక్కడ మీరు ఎలా నమ్మారు ఓ గలతీయులారా, మీరు ఎలా నమ్మారు అని ఇక్కడ సౌలు అడుగుతున్న ప్రశ్న. ఒకవేళ వ్యర్థముగానే ఇన్ని కష్టములు అనుభవిస్తున్నారా? అది నిజముగా వ్యర్థముగానే ఆత్మ మీకు అనుగ్రహించి మీలో అద్భుతములు చేయుచున్నాడు. ధర్మశాస్త్ర సంబంధ క్రియలుగాను లేక విశ్వాసముగా వినుట వల్ల చేయుచున్నాడా అడిగారన్నమాట. ఇక ఈ సంఘం ఏం చెప్పుద్ది? జ్వరంతో ఉన్నవాడు జ్వరం విడిపించబడ్డాడు, అలాగే ఎయిడ్స్ ఉన్నవాడు ఎయిడ్స్ స్వస్థత కలిగింది, అలాగే క్యాన్సర్తో ఉన్నవాడు క్యాన్సర్ విడుదల పొందుకున్నాడు. పిల్లల ఇలా సంఘంలో అనేక మంది అనేక రోగాలలో నుంచి స్వస్థత పొందిన వారై ఉన్నారు. ఇక్కడ సౌలు అడుగుతున్న ప్రశ్న ఏమిటి అంటే, మీరు నిజముగా దేవుడు నమ్మారు కదా, ముందు ఆత్మసారం అనుభవం మీకు ఉందా? ఇప్పుడు శరీరసారం అనుభవం పొందుకోవడానికి విశ్వాసం ధర్మశాస్త్రమును బట్టి మీరు జ్ఞాపకం చేసుకోమని మరొకసారి వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. అందుకే అంటున్నాడు, ప్రమాణము నూరేళ్ల వాడై ఉన్న అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడును. నూరేళ్ల వాడు దేవుని వైపు చూస్తే దేవుడు ఏం చేశాడంటే ప్రియులారా, పరీక్షించుచు అబ్రహాముని బలపరిచాడు. అబ్రహాముకి పక్కన ఉండి అన్ని కార్యాలు చేశాడు. ఇప్పుడు అబ్రహాముని ఎవరు నమ్మారు అంటే దేవుడే నమ్మాడు. అబ్రహాము నమ్మడం కంటే అబ్రహాముని దేవుడు నమ్మాడు అంటున్నాడు. అందుకే ఇక్కడ ధర్మశాస్త్రం అనేది నువ్వు విశ్వాసం కలిగి ఉన్నావా, ధర్మశాస్త్రం అనే క్రియల వల్ల లేక విశ్వాసం వినుట వల్ల చేయించున్నాడని ఈయన అడిగారట. ఆ గలతీలు ఏం చెప్తారు?
అమ్మ, నువ్వు ఎలా స్వస్థత నొందావంటే, బలహీనమైన స్వస్థ నొందాడు. స్వస్థ నొందాడు అంటాడు, నేను యేసు ప్రభు దగ్గరికి వెళ్ళాను, ప్రభు నన్ను ముట్టారు, నన్ను తాకారు, అందుకే నాకు బలహీనత విడుదలైపోయింది. ఎన్నో సంవత్సరాలు కానీ వ్యాధిగ్రస్తుడై ఉన్నాను, రక్తస్రావాలతో బాధపడుతూ ఉన్నాను. ఎంతమంది వైద్యుల దగ్గరికి వెళ్ళి మందులు వాడినా కూడా నాకు ఏ ఒక్క ఆ యొక్క ఆరోగ్యం రాలేదు. కానీ యేసుక్రీస్తు వారి వద్దకు వెళ్ళి చెంగు ముట్టినా చాలు నాకు తగ్గిపోద్దని ఆవిడ అనుకుందట. వెంటనే ఆవిడ రాగానే ప్రభు యొద్ద వెళ్ళి జనాంగంలోకి ఎదరికెళ్ళడం కంటే వెనక నుంచి వెళ్ళి ఆ చెంగును ముట్టిందట. ముట్టి ముట్టగానే ఆవిడ రక్తధారలు ఆగిపోయింది. మరి ఆగిపోయింది అంటే పిల్లలు అక్కడ ఏం కనపడుతుంది? విశ్వాసం కనపడుతుంది, నమ్మకం కనపడుతుంది. ప్రభు చేత ఆశ కలిగి ఆ ప్రయాణం ఎలా చేసిందంటే, ప్రభును ముట్టితే చాలు, వస్త్రాన్ని ముట్టినా చాలు నేను బాగుపడిపోతాను అని ఒక ఉదాహరణ, ఆ నమ్మకము, ఆ విశ్వాసము అక్కడ కనపడుతుంది. అందుకే సౌలు గారు అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, మీరు దేవుని మందిరంలో ఉన్నారు కదా, మందిరంలో వచ్చినప్పుడు దేవుడు నాకు అది చేస్తాడు, ఇది చేస్తాడు అంటున్నారు. మీరు నమ్మి వెళ్ళి వచ్చారా? ఒకవేళ నమ్మకం లేకుంటే ధర్మశాస్త్రము నీ క్రియల వల్ల వాగ్దానం ఇచ్చి వచ్చారా అంటూ నేను అడుగుతున్నాడు. నీ క్రియల వల్ల లేక విశ్వాసంతో వినుట వల్ల చెప్పుచున్నాడు. అలాగే ప్రియులారా, మరి అట్టి నమ్మకము అబ్రహాము దేవుని మీద ఉంచాడు కాబట్టి దేవుడు ఏం చేశాడంటే ప్రియులారా, ఆయన ఏం చెప్పాడో అది చేశాడు. ఎందుకంటే ఇక్కడ ఎలా నమ్మాడు అంటే, ఆయన ఆశీర్వదించబడ్డానికి ఆయన దేవుని యందు ఆనుకొని ఉన్నట్లు చూస్తున్నాం. దేవుని స్తోత్రములు.
హల్లెలూయా.
హల్లెలూయా. ప్రియులారా, మరొకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే యిర్మీయా గ్రంథము 32 అధ్యాయము 27వ వచనం మనం చూస్తే వాక్యం సెలవిస్తుంది. ఏదైనా ఉండునా? సృష్టించిన దేవుడు, ఆకాశమును భూమిని చేసిన దేవుడు, యావతి సృష్టి చేసిన దేవుడే.